Hello hi everyone, ఈరోజు మినప సున్నుండలు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక కప్పు మినపప్పు, పావు కప్పు బియ్యం ఒక కడాయిలో వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేంతసేపు లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. తర్వాత అవి చల్లబడ్డాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా పౌడర్లా చేసుకున్న బెల్లం లేదా పంచదార వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి అదంతా ట్రాన్స్ఫర్ చేసుకొని నెయ్యి వేసుకొని లడ్డులా ఒత్తుకోవడమే అండి. చాలా ఈజీ రెసిపీ అండి. ఒకవేళ మీతో పొట్టు మినపప్పు కనుక ఉంటే పొట్టు మినపప్పుతో కూడా ట్రై చేయొచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర పొట్టు మినపప్పు లేకపోవడం వల్ల ఇలా ట్రై చేశాను. నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
జన్మే మళ్ళీ పుట్టి చేస్తున్నానే. ఇంకేం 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 కావాలే?